హాయ్ అండి, welcome to Harshinicreations. నేను ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. యాక్చువల్లీ ఇది princess cut blouse, back side మాత్రం ఇలా డిజైన్ చేయమని చెప్పారు. నేను ఈ వీడియోలో ఓన్లీ బ్యాక్ పార్ట్ అనేది చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా పార్ట్ టూ అనేది చూపిస్తాను ఫ్రంట్ పార్ట్ గురించి. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ డిజైన్ అనేది స్టిచ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్కి రైట్ సైడ్ ఇలా లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసి మన నెక్ చుట్టూరు ఒక పావు ఇంచు తోటి ఇలాగా స్టిచ్ చేసుకోండి. మనం తిప్పేస్తున్నామండి బ్లౌజ్ని, ఓకేనా. హెమ్మింగ్ పట్టి ఏం వేయట్లేదు, జస్ట్ మనం తిప్పేస్తున్నాము. ఓకే, ఇలాగా నీట్గా స్టిచ్ చేసేసుకొని మధ్యలో ఉన్న ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసుకొని చుట్టూరు మనకు షేప్ అవుట్ అవ్వకుండా తిప్పేసినప్పుడు కట్స్ ఇచ్చేసేయండి. ఓకే, ఇలాగా మొత్తం ఇలా నిదానంగా కట్ చేసుకోండి. వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే, మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఒక్కసారి మన వీడియోస్ అన్నిటిని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ ఇవ్వండి, యూజ్ అవుతుంది ఎవరికైనా అంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఎలా అనిపించిందని చిన్న కామెంట్ కూడా చేయండి నాకు, ఓకేనా. ఇప్పుడు లైనింగ్ సైడ్ పక్కకు అనేసి ఖర్చు ఒక సైడ్ అనేసుకొని ఇలా లైనింగ్ క్లాత్ మీదనే ఇట్లా కుట్టుబడేలాగా స్టిచ్ చేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనం అవుట్లైన్ పైన ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఓకే, ఇలాగా లైనింగ్ క్లాత్ లోపలికి అనుకుంటూ వేసేయండి. ఓకే, చాలా ఈజీ మోడల్ అండి, ట్రెండింగ్ డిజైన్ ఇది ఇప్పుడు. కాకపోతే నేను లేస్ వేసాను, ఇంకా వేరే అది లేస్ ప్లేస్లో మీరు హ్యాంగింగ్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే లేస్ వేస్తున్నాను, ఓకేనా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం చుట్టూరు జాయింట్ చేసేసుకోండి. ఇలాగ నీట్గా చుట్టూ జాయింట్ చేసేసుకోవచ్చు క్లాత్ని మొత్తం. క్లాత్ని మనం ముందే లైనింగ్ క్లాత్ని ముందే మనం తడిపి ఆరబెట్టేసుకున్నామంటే కుట్టడం కూడా ఈజీ అయిపోతుంది. అండ్ మనకి ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్కడ ముడతలు కానీ క్రాస్ కానీ రాదండి. నీట్గా మనం సర్దుకుంటూ ఈజీగా కుట్టేసుకోవచ్చు. మనకు మెయిన్గా అయితే కంపల్సరీగా క్లాత్ తడిపేసుకుంటేనే బాగుంటుంది మనకి లైనింగ్ అనేది, ఓకేనా. రెండు రెండు రకాల పీసెస్ ఉంటాయండి. తాన్లో పీస్ ఒకటి ఉంటుంది, నార్మల్ బ్లౌజ్ పీస్ అనేది ఉంటుంది. బ్లౌజ్ పీస్ తడపాల్సిన పని ఏం లేదు, బట్ తాన్లో వచ్చే పీస్ అయితే కంపల్సరీగా తడుపుకోవాల్సిందే. లేదు అంటే మనం ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు బాగుంటుంది, మళ్ళీ సెకండ్ టైం వేసుకున్నప్పుడు జాడిచ్చి వేసుకుంటాం కదా బ్లౌజు, అప్పుడు కాటన్ కాబట్టి కొంచెం సింక్ అయిపోతుంది, టైట్ అయిపోతుంది. సో that మనకు కొంచెం షేప్ కూడా అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ఏ లైనింగ్ అయినా సరే ఫస్ట్ మనం తడిపి ఆరేసుకుంటే బెటర్, ఓకేనా. ఇలా మొత్తం జాయిన్ చేసేసుకోండి.
ఇలాగే. ఓకే, ఈ బ్లౌజ్ కటింగ్ మన ఛానల్లో ఉందండి, లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీరు. ఓకేనా? ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ ఈ డిజైన్ అండి, ఫ్రంట్ ఏమో ప్రిన్సెస్ కట్ కటింగ్ లేకుండానే. ఓకేనా? హ్యాండ్ కూడా వేరే మోడల్ అండి, అది వేరే వీడియోలో పెట్టేస్తాను నేను. ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్ అనేవి వేసుకుందాం. ఓకే, నేను ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, కింద డాట్ వేసేటప్పుడు షోల్డర్కి ఆపోజిట్గా ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్ అండి డాట్ అనేది. ఓకేనా? డాట్ పొడవు ఫోర్ అండ్ హాఫ్, విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి. సో ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్, మొత్తం టోటల్ వన్ ఇంచ్ అయిపోతుంది. ఓకేనా? వన్ ఇంచ్ కంపల్సరీ అండి. వన్ ఇంచ్ ఏ సైజుకైనా సరే ఎంతో కొంత పట్టేసి వేస్తే మాత్రం షోల్డర్స్ జారిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. డాట్ మంచిగా ఉంటేనే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. ఓకేనా? ఇలా ఇలా వేసేసుకోండి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టేసుకోండి, షోల్డర్కి మిడిల్లో పట్టుకోండి. ఓకేనా? ఇలాగా హాఫ్ ఇంచ్ తోటి స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ లాగేసేయండి, స్టిచ్ ఊడకుండా ఉంటుంది. ఓకే, ఇలాగా చిన్న మోడలే అండి, కాకపోతే ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇది. ఓకే, ఇలా కుట్టుకున్న తర్వాత మనం బ్యాక్ నడుం పట్టి అనేది వేసేసుకుందాము. మెయిన్ క్లాత్ సైడ్ నడుం పట్టి ఇలా పెట్టేసుకొని పావించు ఖర్చుతో, మీరు ఎంతైతే పెట్టుకున్నారో కటింగ్ అప్పుడు అంతే అండి, నేనైతే పావించు పెట్టేసుకున్నాను. పావించు ఖర్చుతో ఇలాగా మనం డాట్ దగ్గర ఇలా ఫ్రిల్ ఇచ్చేసుకోవాలి కంపల్సరీగా. ఓకేనా? ఇలాగా ఇంకొక డాట్ దగ్గర కూడా కంపల్సరీగా ఫ్రిల్ ఇచ్చేసేయండి. ఓకే, ఇలాగా ఇప్పుడు ఇప్పుడు నడుం పట్టి సైడ్కి అనేసి నడుం పట్టి మీద స్టిచ్ పడేలాగా వేసేసుకోండి. క్లాత్ మీద పడకూడదండి, I mean main cloth మీద బ్లౌజ్ పీస్ మీద పడకూడదు ఈ కుట్ట అనేది, నడుం పట్టి మీద పడాలి. ఓకే, ఇలాగా ఇప్పుడు మనం మిషన్కి లూజ్ కుట్టు పెట్టేసుకోండి, ఎందుకంటే మనం దీన్ని హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి మిషన్కి లూజ్ కుట్టు పెట్టేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక స్టిచ్ లూజ్ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం థ్రెడ్ తోటి హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ విప్పడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి లూజ్ కుట్టు పెట్టేసుకోండి. ఓకేనా? ఇలాగా జాగ్రత్తగా వేసుకోండి, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నేను రిప్లై అనేది మీకు చేస్తాను నేను. ఓకే, అయిపోయిందండి బ్యాక్ పార్ట్ అనేది. ఇప్పుడు మనం బ్యాక్ డిజైన్ అనేది ఉంది కదా, ఎలా డిజైన్ చేసుకోవాలో చూసుకుందాం ఒకసారి. ఇప్పుడైతే మనం బ్లౌజ్ని ఇలా స్ట్రేట్ ఎలా అయితే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఉంటుందో అలాగే ఇట్లా ఫ్లోర్ మీద కానీ టేబుల్ మీద కానీ పెట్టేసేయండి. షోల్డర్ నుంచి రెండు పావు సరే పావు తక్కువ మూడు లేదా మూడు ఇంచులు అలా పెట్టేసుకోండి. తర్వాత మనకి కరెక్ట్గా పెట్టండి బ్లౌజ్ అనేది, మరీ దగ్గర కాకుండా నీట్గా పెట్టేసుకొని ఎంత లెంత్ ఉందనేది చూసుకోండి ఒకసారి. మధ్యలో నాకు ఎంత వచ్చింది, ఆరు పావు అలా వచ్చేసిందండి. ఓకేనా? ఆరు పావు విడుతుతోటి ఆరు పావు వెడల్పుతోటి రెండున్నర విడతండి. పొడవు ఆరు పావు వచ్చింది, కాకపోతే ఒక ఎక్స్ట్రాగా తీసుకున్నాను నేను. విడత మాత్రం రెండున్నర. ఓకేనా? విడత మాత్రం రెండున్నర. నేను మధ్యలో కట్ చేస్తాను కొంచెము, ఆరు పావు కదా, ఏడున్నర వరకు చేశాను. ఓకే, ఇలా కట్ చేసేసుకోండి. వేస్ట్ పీస్ అనేది పక్కకు పెట్టేసి మళ్ళీ ఈ బకరం పీస్ అంతా ఈ బకరం పీస్ అంతా లైనింగ్ క్లాత్ కావాలి మనకి, మెయిన్ క్లాత్ కూడా కావాలండి. ఇక్కడ ఫస్ట్ అయితే మే మెయిన్ క్లాత్ కాకుండా ఫస్ట్ ఇలా రెడీ చేసుకొని చూసుకోండి. ఓకేనా? స్టిచ్ చేసుకోండి, లేకపోతే ఐరన్ కూడా చేసేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే స్టిచ్ చేశానండి మిషన్ మీద ఇలాగా. ఓకే, ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ తీసేసుకొని మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ సైడ్కి మెయిన్ క్లాత్ వైపుకి లైనింగ్ పెట్టేసేయండి. అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ ఒకే ఆపోజిట్లో ఉండాలి మనకి. ఇలాగా స్టిచ్ చేసేసుకోండి. ఓకేనా? బకరం పీస్ అనేది మనకి పైకి కనిపిస్తూ ఉండాలండి. అలా అయితే అది లోపలికి వెళ్ళిపోతుంది. అది లోపలికి వెళ్ళిపోయి మనకి రివర్స్ తీసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోయి లైనింగ్ క్లాత్ బయటకు వచ్చేస్తుంది. ఓకేనా? ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసేయండి. చుట్టూరు ఇలా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసేయండి. చాలా ఈజీ డిజైన్ అండి, ప్లస్ లుక్ బాగుంటుంది. చిన్న డిజైన్ అయినా సరే లుక్ బాగుంటుంది మనకి బ్లౌజ్కి. చిన్న చిన్న డిజైన్స్ అండి, ఎందుకంటే బ్లౌజ్ పీస్ మొత్తం ఒకేలాగా ఉంది కాబట్టి ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను నేను. ఓకేనా? ఇప్పుడు ఇలా రివర్స్ తీసేయండి, స్క్రూ డ్రైవర్ హెల్ప్ తోటి ఇలా రివర్స్ తీసేసుకోండి. ఓకే, ఓకేనా? ఐరన్ అయినా చేసుకోవచ్చు, మీరు పైన స్టిచ్ అయినా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. ఫస్ట్ అయితే అరుగుడు కుట్ట అనేది వేసేసుకోండి. అంటే లైనింగ్ క్లాత్ మనకి పైకి కనిపించకుండా మనం ఒక సైడ్కి మాత్రం ఇలా స్టిచ్ చేసేసుకుందాము. ఓకేనా? ఇంకొక సైడ్ మనం లేస్ అనేది అటాచ్ చేసుకోవాలి ఒక సైడ్. ఓకేనా? ఇలా చూ చూపిస్తున్నాను చూడండి, ఇలా పెట్టేసుకొని అటాచ్ చేసుకోవడమే.
ఓకే, నేను ఇప్పుడు సింగిల్ పాదం యూజ్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే డబల్ పాదం పెట్టేస్తే మనకి పూసలు అనేది ఇరిగిపోతుంటాయి కాబట్టి నేను సింగిల్ పాదం చేంజ్ చేశాను. ఓకేనా? ఇలాగా నిదానంగా కుట్టుకోండి. స్టిచ్ మాత్రం పూసల మీద పడకుండా నిదానంగా స్టిచ్ చేసుకోండి ఇలాగా. ఓకే, ఈ ప్లేస్లో మీరు లేస్ ప్లేస్లో మీరు మనం బ్లౌజ్ పీస్లో వచ్చిన హ్యాంగింగ్స్ ఉంటాయి, క్లాత్ హ్యాంగింగ్స్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఏదైనా పెట్టేసుకోవచ్చు. పూస కూడా కుట్టుకోవచ్చు అండి, మన రిక్వైర్మెంట్ మన ఇష్టం అది. నేనైతే ఇలా ఈ లేస్ ఉంది నా దగ్గర, సో ఇది శారీ కూడా బార్డర్కి మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి గోల్డ్ కలర్ ఉంటే నేను వేసేస్తున్నాను. ఓకే, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేయండి మొత్తం. ఇప్పుడు బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఓకేనా? మనం ఆల్రెడీ బ్లౌజ్కి మార్కింగ్ అనేది పెట్టాము కదండి, మూడు ఇంచుల దగ్గర పెట్టాము. షోల్డర్ నుంచి కిందికి త్రీ ఇంచెస్ వరకు పెట్టాము. ఫస్ట్ ఇలా సెట్ చేసేసుకోండి, చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సెట్ చేసుకొని పిన్స్ పెట్టేయండి. ఓకే, పిన్ పెట్టండి, ఎందుకంటే మనకి మళ్ళీ ఎక్కువ తక్కువ అయినా I mean అటు సైడ్ సైడ్ సమానంగా ఉండాలి కాబట్టి ఒకేలాగా ఉండేలాగా పిన్ పెట్టేసి స్టిచ్ చేసేయండి. అంతే, రఫ్ స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ లాగేసి స్టిచ్ వేయండి, అంతే అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. ఓకేనా? ఎవరికైనా యూజ్ అవుతుందంటే కంపల్సరీగా వాళ్ళకు షేర్ చేయండి ఈ వీడియో అనేది. నేను కటింగ్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కటింగ్ వీడియో ఒక్కసారి చెక్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. ఓకేనా? స్టిచ్ వేసేసానండి, చూసారు ఎంత బాగా వచ్చేసిందో మనకి బ్యాక్ నెక్. డోరీస్ కూడా అవసరం లేదు, డిజైన్ ఉంటుంది, మన డోరీస్ అవసరం లేదు. Thanks.